వరుస అవమానాలు. యాదాద్రిలో చిన్నపీటపై కూర్చోబెట్టడం, ప్రభుత్వ కార్యక్రమాలు కనిపించని ఫోటో, రాజ్భవన్కు రాకపోవడం పైన అనుమానాలు అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చింది. ఎంత పెద్ద పెద పదవిలో ఉన్న సామాజిక వర్గం విషయంలో అవమానాలు ఎదురవుతాయని అక్కడక్కడ చూసి ఉంటాం. కానీ ఇప్పుడు సాక్షాత్తు రాష్ట్రంలోనే అలాంటి ఘటన కళ్ళ ముందు జరుగుతుందని విమర్శలు వస్తున్నాయి. ఇలాంటిది ప్రతిరోజు ఏదో ఒక వార్త చూడాల్సి వస్తుందనే మాట దళిత సమాజం నుంచి వినిపిస్తుంది. ఏకంగా దళితుడైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విషయంలో తరచుగా జరుగుతున్న కొన్ని ఘటనలు దీనికి బలాన్ని చేకూరుస్తున్నాయి. చివరికి గవర్నర్ ప్రమాణాన్ని కూడా ఆయన రాకపోవడం ఇది మరింత చర్చనీయంగా మారిందంటూ కూడా ఇక్కడ వార్తను తీసుకొని వచ్చారు. పూర్తి స్థాయిలో నేను నిన్ననే మాట్లాడినా దీని గురించి, నిన్న మధ్యాహ్నం సమయంలో దీని గురించి మీకు మాట్లాడి వివరించే ప్రయత్నం చేసిన. భట్టి విక్రమార్క నిజానికి డిప్యూటీ సీఎంగా ఉన్నా, నిజా ఎక్కడ సాక్షాత్తు ఎక్కడ ఏ పదవులు ఉన్నా, ఎంత హోదాలో ఉన్నా, ఎంత హుందాగా ఉన్నా మన కులానికి సంబంధించి మనల్ని తొక్కివేస్తున్నారా అనేది ఒక వార్తను తీసుకుని వచ్చింది. నిజానికి భట్టి విక్రమార్క నిన్న ఎక్కడికి వెళ్ళారు? ఆహ్వానం లేక రాలేదా, లేకపోతే ప్రభుత్వం ఆహ్వానం పంపలేదా, ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు నిజమేనా అనే ప్రశ్నలకు ఇంకా గట్టిగా సమాధానం దొరకాలంటే ఆయన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఎట్లా సమర్థించుకుంటారు, నాకు ఏదో పని ఉన్నది నేను రాలేకపోయినాను. కానీ ఎందుకని భట్టి విక్రమార్క కనిపించడం లేదు? భట్టి విక్రమార్క అక్కడ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటిది కావచ్చు, ఇక్కడ గవర్నర్ సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారోత్సవంలో కావచ్చు, ఎక్కడికి వెళ్ళారు? భట్టి విక్రమార్క పదవి పోతుంది అని ఒక కొన్ని సోషల్ మీడియా ట్రెండ్ అవుతా ఉన్నది. భట్టి విక్రమార్క రాజీనామా చేయబోతా ఉన్నారు పదవికి అని ఒక ట్రెండ్ అవుతా ఉన్నది. నిజానికి మరి భట్టి విక్రమార్క రాజీనామా చేయబోతా ఉన్నారా తెలంగాణ రాష్ట్రంలో? అంటే డిప్యూటీ ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా దామోదర రాజనరసింహ పేరు, అదేవిధంగా వివేక్ వెంకటస్వామి పేరు, ఇద్దరి పేర్లు కూడా జత చేసి ఇక్కడ పరిశీలిస్తున్నట్టుగా సమాచారం ఉన్నది. Congress వర్కింగ్ కమిటీ ఇండియా నేషనల్ అధిష్టానం వీళ్ళ పేరు అంటే మరి భట్టికి వేరే శాఖ ఏమైనా ఉన్నారా లేకపోతే ఉప ముఖ్యమంత్రి ఉన్నారా? గతంలో జరిగినటువంటి తప్పిదాలే మళ్ళీ వీళ్ళు చేయబోతా ఉన్నారు అంటే అంత అంతకంటే ఎక్కువ ఉన్నది వీళ్ళది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి. వీళ్ళేమో ఇఫ్తార్ విందులు, ఆ దోస్తానా ఈ దోస్తానా, ఢిల్లీకి పోయి రావాలి, బయట దేశాలకు పోయి రావాలనే ఈయన పనులు ఉంటే ఇక్కడ భట్టి విక్రమార్క గారి ఫోటో తీసేశారు. ఏడా ప్రజాభవన్ దగ్గర, అంటే అలియాస్ ప్రగతి భవన్ దగ్గర. ప్రభుత్వ కార్యక్రమాల బ్యానర్లలో, అడ్వర్టైజ్మెంట్లలో భట్టి విక్రమార్క ఫోటో కనిపించడం లేదు. మొదట ఇద్దరు ముఖ ఇద్దరు ముఖ చిత్రాలు కనిపించినటువంటి బ్యానర్లు, అడ్వర్టైజ్మెంట్లు ఈ మధ్య కనిపించడం లేదు. ఎందుకు కనిపించడం లేదు అనేది ఒక ప్రశ్నగా మారింది. ఆయన అంటే ఇప్పుడు మొత్తం పిఆర్ స్టంట్ అంటే మొత్తానికి మొత్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఒక్కడే కనిపించేటట్టుగా అడ్వర్టైజ్మెంట్లు కూడా రూపొందిస్తూ ఉన్నారు.
రాజ్భవన్లో రేవంత్ వర్సెస్ తుమ్మల, కొత్త గ కొత్త గవర్నర్ ప్రమాణం ముగిశాక ఘటన, ఆగ్రహంతో ఊపిన మంత్రి తుమ్మల, సీఎం కాన్వాయ్ ఆపి మరీ వాగ్వాదం, మధ్యలో వచ్చిన చిన్నారెడ్డికి తుమ్మల వార్నింగ్, చివర చివరకు చీఫ్ సెక్రటరీ దగ్గరికి వెళ్లిన వ్యవహారం అంటూ కూడా ఒక వార్త. రాజ్భవన్లో రాష్ట్ర ప్రభుత్వ పెద్దల మధ్య గొడవ కలకలం రేపుతుంది. రాజ్భవన్లో బుధవారం కొత్త గవర్నర్ ప్రమాణ స్వీకారం ప్రమాణ కార్యక్రమం జరిగిందంటూ కూడా ఇక్కడ ఒకసారి ఇది రెండులో చూద్దాం. రేవంత్ రేవంత్ రెడ్డితో పాటు కొందరు రాష్ట్ర మంత్రులు హాజరయ్యారు. అయితే ప్రమాణం ముగిసి తిరిగి వెళ్తున్న సమయంలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిందట్టు తెలుస్తుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీఎం రేవంత్ రెడ్డితో తీవ్ర ఆగ్రహంతో మాట్లాడారు. రేవంత్ రెడ్డి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆయనతో పాటు నడిచారు. ఇది జరుగు ఇది జరుగుతుండగా చిన్నారెడ్డి మధ్యలో వచ్చి వారించే ప్రయత్నం చేస్తారు. దీంతో మాట్లాడొద్దు అంటూ ఆయన వైపు చాలా ఆగ్రహంతో తుమ్మల చేయి చూపించారు. ఈలోగా మరికొందరు మంత్రులు అక్కడికి చేరుకున్నారు. తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహంతో ఊగిపోతుంటే రేవంత్ రెడ్డి మాత్రం ఆయన నడుంపై చేయి వేసి కూల్ చేసేందుకు ప్రయత్నించారు. ఇంతలో అటువైపు వచ్చిన చీఫ్ సెక్రటరీ దగ్గరికి అంతా కలిసి వెళ్ళారు. అక్కడ మరో ఐదు నిమిషాల పాటు గొడవ నడిచింది. చివరకు తుమ్మలను తన వాహనంలో ఎక్కించుకొని సీఎం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే వీరి మధ్య ఏం అంశంలో వివాదం జరిగిందని తెలియడం లేదంటూ కూడా ఇక్కడ ఎవను ఎవరి మందల పుడితే ఏముంది, నా నా మందల కలిసి నా గొర్రెనే అన్నట్టుగా జాయిన్ చేసుకొని ఆయనకు పదవి ఇచ్చి ఆయనను గెలిపించి అన్నిటిగానే చేస్తే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ గొడవ జరుగుతూ ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉండవు. అది ప్రతిపక్షంలో ఉన్నా అది ప్రజాపక్షంలో ఉన్నా.